దువ్వాడ శ్రీనివాసు పాపం వారం రోజుల నుంచి తన లవర్ని కాపాడుకోవడానికి, తన లవర్ని హౌస్లో ఉంచడానికి, తన లవర్ని ఎలిమినేషన్ నుంచి సేవ్ చేయడానికి గత వారం రోజుల నుంచి కూడా దువ్వాడ శ్రీనివాసు చాలా కష్టపడ్డాడు. రోజుకి రెండు మూడు వీడియోలు చేయడం జరిగింది. ఆ వీడియోలో నా అక్క చెల్లెమ్ములారా, నా అన్నదమ్ములారా, నా తాత ముత్తాతల్లారా, నా మాధురికి ఓట్లేయండి, నా మాధురిని ఎలిమినేషన్ నుంచి కాపాడండి, నా మాధురిని రక్షించండి అని అతను రోజుకి రెండు మూడు వీడియోలు చేసి ఓట్లేయమని అడగడం జరిగింది. ఓకే, అతనికి అతను ఉంచుకున్న దానికోసం, అతని లవర్ కోసం ఓట్లు అడగడంలో తప్పు లేదు, అడుక్కుంటే అడుక్కోవచ్చు. కానీ అడిగే పద్ధతి ఒకటి ఉంటుంది. మనోడు ఎలా అడిగాడో తెలుసా? ఒకసారి మనోడు ఓటు అడిగిన పద్ధతి చూస్తే మీరు కూడా కాండ్రించి ఉమ్మేస్తాడు, వాడు మొహాన ఉమ్మేస్తారు. నేను ఆ వీడియో చూసిన తర్వాత వీడికి నీ సిగ్గుందా సిగ్గులేదా, ఇలా ఓట్లు అడుగుతారా ఎవరైనా, ఇలా ఓట్లు అడుగుతారా, ఇలా ఓట్లు అడిగేది అనిపించింది నాకు ఆ వీడియో విన్న తర్వాత. ఒకసారి మీకు కూడా ఆ వీడియో వినిపిస్తాను. విన్న తర్వాత ఈరోజు ఈ Divvala Madhuri అనే ఒక కిలాడి ఎలిమినేట్ అవుద్దా లేదా అనేది ఈ వీడియోలో చెబుతా. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం Divvala Madhuri అనే వ్యక్తి ఎలిమినేషన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దాని గురించి డీటెయిల్స్ చెప్తాను. ఒకసారి మనోడు ఏం మాట్లాడాడో ఒకసారి వినిపిస్తాను. ఒకసారి లైక్ చేయండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్, రిక్వెస్ట్ రిక్వెస్ట్ జరుగుతున్నా, కొంచెం లైక్ చేయండి, కొంచెం కొంచెం లైక్ చేయండి ప్లీజ్ ప్లీజ్, రిక్వెస్ట్ జరుగుతున్నా, కొంచెం లైక్ చేయండి. మీ వీడియోలు వెళ్తున్నాయి కానీ బట్ లైక్ చేయటం లైక్ చేయటం పోవటం వల్ల వీడియోలు స్టక్ అయిపోతున్నాయి, అక్కడే నిలబ నిలబడిపోతున్నాయి. ఇంప్రెషన్ బాగానే ఉంది, తమ్నైల్ ఇంప్రెషన్ బాగానే ఉంది, వీడియో ఇంప్రెషన్ బాగానే ఉంది, బట్ ఏంటంటే లైక్స్ లేని లేని దానివల్ల వీడియో అక్కడే స్ట్రక్ అయిపోతుంది. సో కొంచెం దయచేసి లైక్ చేయడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మనోడు మాట్లాడతారు చూడండి.
నమ్ముతూ, ప్రజలే దేవుళ్ళని నమ్మిన నేను, ప్రజలే మాకు ఈ అవకాశాలన్నీ ఇస్తున్నారు.
చొప్పుతో కొడతారా నిన్ను అదువాడా ఇలాంటి మాటలు మాట్లాడితే నిన్ను. అందుకే జనాలు చీకొడుతున్నారు, అందుకే నిన్ను తిడుతున్నారు, అందుకే మిమ్మల్ని ఇద్దరిని చొప్పుతో కొడుతున్నారంటే ఇలాంటి మాటలు మాట్లాడబట్టే కదా. మీరు అక్రమ సంబంధాలు పెట్టుకుని దాన్ని ప్రజల మీద దోషేస్తారు ఎందుకు? మీకు బలిసి కింద పైన కొవ్వు బట్టి, మీకు మీ ఇద్దరికి మదపిచ్చి బట్టి ఈ వయసులో నువ్వు అక్రమ సంబంధం పెట్టుకున్నారు, పిల్లల్ని వదిలేసి, మొగుళ్ళని వదిలేసి, పిల్లల్ని వదిలేసి మీరు అక్రమ సంబంధం పెట్టుకున్న దాన్ని ప్రజల మీద దోషేస్తున్నారు. మీరు ఇచ్చిన అవకాశం అని. ఏం ప్రజలు ఏమైనా మీకు ఏమైనా ఇచ్చారా అవకాశం? ఏ దువ్వాడ శ్రీనివాసు, ఆ Divvala Madhuri మీరు అక్రమ సంబంధం పెట్టుకోండి, మీరు జంచక్ చేసుకోండి, రోజు రొమాన్స్ చేసుకోండి, రోజు పిల్లలకనండి అని చెప్పి ప్రజలు అని చెప్పారా? ప్రజలని చెప్పారా? ప్రజలే ఇచ్చిన అవకాశం అంటున్నావేంది నువ్వు? ప్రజలు ఎందుకు ఇచ్చారు అవకాశం? ప్రజలకి మీకు చెప్పారా? ప్రజలేమన్నా మీకు చెప్పారా అక్రమ సంబంధం పెట్టుకోమని? లేకుంటే ప్రజలేమన్నా మీకు చెప్పారా బిగ్ బాస్ హౌస్కి పంపమని?
ప్రజలు ఇచ్చిన అవకాశం ఏంది? ప్రజలు ఇచ్చిన అవకాశం ఏంది? ఏం మాట్లాడుతున్నారు దువ్వాడ? ఇలాంటి మాటలు మాట్లాడితే కదా చొప్పు తీసుకుని కొట్టేది. ఇలాంటి మాటలు మాట్లాడచ్చురా బొకడాగా? తర్వాత మాట్లాడతారు చూడండి, అది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
పోసిన వాడు నీరు పోస్తాడు.
నారు పోసిన వాడు నీరు పోస్తాడు. ఇక్కడ నారు ఊరు పోశారు, నీరు ఊరు పోశారు, నారు ఊరేశారు, నీళ్ళు ఎవరు పోశారు? నారు పోసింది మాధురి, నీళ్లు పోసింది నువ్వు. నీకు అర్థమవుతుందా? నారు పోసింది మాధురి, నీకు సైట్ వేసింది మాధురి, నిన్ను కవించింది మాధురి, నిన్ను వల వలలో వేసుకునింది మాధురి, తన ఒడిలో వేసుకునింది మాధురి, తన కొంగు ముడికి ముడి కొంగికి ముడేసుకుంటారు కదా, అలా ముడేసుకునేది మాధురి. ఇక్కడ నారు పోసింది మాధురి, దానికి నీళ్లు పోసింది నువ్వు. మరి మధ్య మళ్ళీ మధ్యలో ప్రజల్ని నారు పోయమంటున్నారు. అసలు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కాలేదు నిజంగా. ఇది నారు పోసినోడు నీళ్లు పోసేది ఏంది? ప్రజలేమన్నా నారు పోసారా? ప్రజలేమన్నా నారు పోసారా? లేదు కదా. మీకు బలిసి మీకు మదపిచ్చి పెట్టి మీరు పెట్టుకున్నారు అక్రమ సంబంధం. ప్రజలు మీకు నారు పోస్తే వాళ్ళు నీరు పోస్తారు. నీకు నువ్వు కట్టుకున్న భార్య ఎవరైతే ఉందో దువ్వాడు వాణి, వాళ్ళకి నీరు పోస్తారు. నీకు దువ్వాడు వానికి మీ పిల్లలకి నారు నీరు పోస్తారు జనాలు, ప్రజలు. ఎందుకంటే మీరు చట్టబద్ధంగా పెళ్లి చేసుకున్నారు, ప్రజల ఆమోదంతో పెళ్లి చేసుకున్నారు, ప్రజల మధ్యతో జనాల మధ్యలో ఆశీర్వాదం తీసుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. వాళ్ళకి మీరు నీరు పోస్తారు. కానీ జనాలు మీకు మీకు మదపిచ్చబట్టి మీరు ఇద్దరు అక్రమ సంబంధం పెట్టుకుంటే మీకు ఎవర్రా పోస్తారు? మీకు ఎవర్రా పోస్తారు? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. ఇంకా ఏదో మాట్లాడుతున్నావు
బిగ్ బాస్ పంపించింది కూడా మీరే.
కొడతానా? ఊర్రా పంపించింది మాకేం మాకు తొత్తరా, మాకేం దుల, మాకు ఇంకా పని లేదా? కాదురా, మాకేం పని లేదా? మాకు ఇదే పని, మిమ్మల్ని ఇద్దరిని కలపడం, మిమ్మల్ని ఇద్దరిని బిగ్ బాస్ పంపించడం, మిమ్మల్ని ఇద్దరిని బెడ్రూమ్లోకి పంపించడం, మిమ్మల్ని ఇద్దరిని కాపురం చేయ ఎలా చేస్తున్నారు వీళ్ళు? ఓ ఇలా చేస్తున్నారా, ఓకే ఇలా చేస్తున్నారా, మాకేమన్నా దురద, మాకేమన్నా తొత్తరా, మాకేం పని పాటలేదా మీలాగా? మాకేం పని పాటలేదా? మాకు పని ఉందరా స్వామి, మాకు పని ఉందరా అబ్బా. నీకంటే పని లేదు, ఇరవై నాలుగు గంటలు నీకు అదే పని, ఇంకేరే జాస లేదు, ఏరే యాద లేదు నీకు. ఇరవై నాలుగు గంటలు ఏ ఇంకదే పని నీకు. మాకేం పనిరా, మాకేం అవసరం రా, మేమెందుకు పంపించామురా, మాకేం అవసరం, మేమెందుకు పంపించాము చెప్పురా, నాకు అర్థం కల, మాకేం అవసరం చెప్పు. ఏం మాట్లాడుతున్నారా ఎవరు లప్పుట్టుగా?
పంపించిన మీరే మాధురిని గర్వంగా మంచి స్థాయిలో అక్కడ ఉంచగలరని, మీ ఆశీస్సులు మాకు పూర్తిగా ఉండాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ,
ఇంతకంటే మా ఇంకే స్థాయిలో ఉంచుతారు. కానీ ఇప్పుడు ఆల్రెడీ ఒక స్థాయిలో ఉంచుకున్నారు మీరే, ఒకరు ఒకరు ఉంచుకున్నారు. మరి ప్రజలకి ఎందుకురా మళ్ళీ దీనికి అంటగడతారు? మీ వల్లే మాకు అవకాశాలు వచ్చాయి, మీ వల్ల ఏం మాట్లాడుతున్నారో లఫుట్గా. పాపం వారం రోజుల నుంచి కష్టపడ్డాడండి వీడు, కష్టం వారం రోజుల నుంచి వీడియోలు చేస్తున్నాడు.
వాళ్ళు ఎవరైతే వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళు, వాళ్ళ స్టోర్లో శారీ అంగడి ఒకటి ఉంది, షాప్ ఒకటి ఉంది, ఆ స్టోర్లో పనిచేసే వాళ్ళని తీసుకొచ్చి మా మాధురి మేడంకి బాగా ఆడుతుంది ఓటేయండి, మా మా మాధురి గారు బాగా ఆడుతున్నారు, మాధురి అక్క బాగా ఆడుతున్నది, మాకు తెలియదు వాళ్ళు ఎవరనేది. ఇంట్లో పనిచేసే పని పని వాళ్ళు, స్టోర్లో పనిచేసే వాళ్ళు పని వాళ్ళు, వాళ్ళ చేత వీడియోలు చేయించాడు వీడు. ఎంత వీడియోలు చేయించినా మన మాధురికి అంటే Divvala Madhuri అంటే దువ్వాడకి దువ్వాడ లవర్కి ఓట్లు పడలేదండి, ఓట్లు పడలా. మీరు ఏ పోల్ చూసుకోండి, మీ ఏ ఇన్స్టాగ్రామ్ పోల్ తీసేయండి, యూట్యూబ్ పోల్ తీసుకోండి, లేకుంటే సైట్లో ఏ వెబ్సైట్ అని తీసుకోండి, లీస్ట్లో ఉండేది Divvala Madhuri. బిగ్ బాస్ కానీ నీతిగా నిజాయితీగా ఎలిమినేషన్ చేసే పని అయితే ఖచ్చితంగా ఈరోజు Madhuri Elimination అవ్వాలి. బిగ్ బాస్ నీతి నిజాయితీగా ఎలిమినేట్ చేసే పని అయితే ఈరోజు బిగ్ బాస్లో మా Divvala Madhuri Elimination అవ్వాలి. ఎందుకంటే ఆవిడ ఆవిడకి ఓట్లు పడలా, అందరికంటే తక్కువలో ఉంది, అందరికంటే తక్కువలో ఎవరైతే ఆ రాము ఉన్నాడో అలాగే గౌరవ్ ఉన్నాడో వాళ్ళిద్దరికంటే కూడా ఈవిడే లీస్ట్లో ఉంది. ఈవిడికి ఎవరు ఓట్లు ఇలా, ఓట్లు పడలా ఈవిడికి. ఖచ్చితంగా ఈరోజు ఎలిమినేట్ ఎలిమినేట్ కావాలి ఈవిడ ఈవిడ Divvala Madhuri అనే వ్యక్తి ఎలిమినేట్ కావాలి. ఓట్లు ఎవలా ఏ ఎవరు వేయలేదు, ఏ పోలని చూసుకోండి, ఎవరు ఓట్లు వేయలా. ఖచ్చితంగా ఈరోజు Divvala Madhuri ఎలిమినేట్ కావాలి. రూల్ ప్రకారం చూసుకున్నా, చట్ట అంటే రూల్ ప్రకారం నీతి నిజాయితీగా చూసుకున్నా Divvala Madhuri అనే వ్యక్తి ఈరోజు ఎలిమినేట్ కావాలి. అలా ఎలిమినేట్ కాలేదంటే బిగ్ బాస్ టీము వాళ్ళు ఏరే ఏరే లెక్క ఆడుతున్నట్టే అర్థం. వాళ్ళు ఈవిడ ఉంటే గొడవలు ఉంటాయి, కంటెంట్ పెరుగుద్ది అనుకొని ఉండి ఉండి ఉండిస్తే ఉండించవచ్చు. కానీ ఓట్ల ప్రకారంగా చూసుకుంటే ఈరోజు ఎలిమినేట్ అవ్వాల్సింది Divvala Madhuri. ఆవిడకి ఓట్లు పడలేదు, ఆవిడకి ఓట్లు పడే అవకాశాలు లేవు, ఓట్లు ఎవరు వేయలేదు. నేను మళ్ళీ చెప్తున్నా, బిగ్ బాస్ టీము నీతి నిజాయితీగా వాళ్ళు రియాలిటీ షో చేస్తుంటే Divvala Madhuri అనే వ్యక్తి ఈరోజు ఎలిమినేట్ కావాలి, ఖచ్చితంగా ఎలిమినేట్ అవ్వాలి. ఎందుకంటే ఎలిమినేట్ అవద్దనే నేనైతే అనుకుంటున్నా. నైంటీ నైన్ పర్సెంట్ ఆవిడ ఎలిమినేట్ అవద్దని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఆవిడకి బయట నెగిటివిటీ ఉంది, బిగ్ బాస్కి వచ్చిన తర్వాత బిగ్ బాస్ మీద కూడా వ్యతిరేకత ఎక్కువైపోయింది, ఆవిడకి ఓట్లు పట్టడం లేదు, ఆవిడ పర్ఫార్మెన్స్ కానీ ఆవిడ చేసింది ఆవిడ పీకింది కానీ ఏం లేదు హౌస్లో. సో ఖచ్చితంగా ఆవిడని ఎలిమినేట్ చేయాలని చెప్పి బిగ్ బాస్ టీం కూడా అనుకుంటే అనుకోవచ్చు. ఎందుకంటే బిగ్ బాస్ కూడా బాగా నెగిటివిటీ అయిపోయింది ఈవిడ హౌస్లోకి వచ్చిన తర్వాత. బట్ మనం ఎన్ని చేసినా, మనం ఎన్ని ఓట్లు వేసినా వాళ్ళు ఏ ఎవరైతే ఎలిమినేట్ చేయాలనుకుంటారో వాళ్ళనే ఎలిమినేట్ చేస్తారు, ఎవరైతే కాపాడాలనుకుంటారో వాళ్ళనే కాపాడతారు. బట్ ఈరోజు ఓట్ల ప్రకారంగా చూసుకుంటే Divvala Madhuri అనే వ్యక్తి లీడ్స్లో ఉంది, చాలా తక్కువలో ఉంది. ఖచ్చితంగా ఆవిడ ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంది అనైతే నేనైతే అనుకుంటున్నా. Thank you.